నమస్కారం ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు మా అబ్బాయిని నేను ఒక ఛాలెంజ్గా తీసుకొని, ఒక ఎక్స్పెరిమెంట్గా తీసుకొని మా అబ్బాయిని ఎయిత్ నైన్త్ టెన్త్ జిల్లా పరిషత్ హై స్కూల్లో వేసి చదివించాను. ఇవాళ వాడి టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి. వాడు five hundred and twenty one marks తెచ్చుకున్నాడు అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్. దీంట్లో హైలైట్ ఏమంటే వాడు కాపీ కొట్టలేదు, లేదా ఆబ్జెక్టివ్ వాళ్ళు చెప్పినా వాళ్ళు చెప్పకముందే ఆ ఆబ్జెక్టివ్ పేపర్ తనకు తోచింది రాసి వాళ్ళు చెప్పింది పట్టించుకోకుండా, అంటే డిస్ట్రాక్షన్ లేకుండా తనకు తెలిసింది రాసి వస్తే five hundred and twenty one వచ్చింది. మ్యాథ్స్లో కేవలం డెబ్భై ఐదు మార్కులు వచ్చాయి. హిందీలో తొంభై ఆరు మార్కులు వచ్చాయి. అంటే యావరేజ్ ఏ టూగా పాస్ అయ్యాడు. అంటే నేను ఈ త్రీ ఇయర్స్ నానా రకాలుగా ఇబ్బంది పడ్డాను. కొంతమంది డబ్బులు ఆదా చేసుకోవడానికి బాబు భవిష్యత్తు తాకట్టు పెడుతున్నాడు అని కొంతమంది, నేను రిస్క్ తీసుకునే పర్సన్ కనుక అనవసరంగా బాబు భవిష్యత్తు పాడు చేస్తున్నానని కొంతమంది. జిల్లా పరిషత్ స్కూల్లో weaker section background, criminal background, అంటే దురలవాట్లు ఉన్న చదువు రాని దద్దమ్మ పిల్లల మధ్యలో వీడు చదివితే ఈ మూడేండ్లలో చెడిపోతాడు అని కొంతమంది.
అసలు నేను అడ్మిషన్ ఇప్పించడానికి పోతే ప్రిన్సిపలే వద్దన్న సందర్భం, నేనే ఒత్తిడి పెట్టి వాడిని ఎయిత్లో చేర్పియడము, ఇవాళ టెన్త్లో ఐదు వందల ఇరవై ఒక్క మార్కులతో పాస్ అయ్యాడు. నేను నాలుగు వందల ఎనభై వస్తాయనుకున్నా, మా బాబు ఐదు వందల ఇరవై వస్తాయన్నాడు. నా ఎస్టిమేషన్ ఏమో నాలుగు వందల ఎనభై వస్తే సరిపోతుంది అనుకున్నా. అంటే మా బాబు అంచనా ప్రకారం మార్క్స్ వచ్చినాయి, నాకు సంతోషంగానే ఉంది. అయితే ఫ్యూచర్లో ఈ ఇంటర్లో గవర్నమెంట్ కాలేజ్లో చదివేయచ్చా అంటే నాకేమనిపిస్తుంది అంటే గవర్నమెంట్ కాలేజ్ జూనియర్ కాలేజ్లో అసలు లెక్చరర్స్ అటెండెన్సే ఉండదు, రిస్క్ ఎక్కువ అనిపిస్తుంది. అందుకోసం నేను ఏదో సాదా సీదా అగ్గువకు ఎవరైనా బైపీసీ చెప్పే కాలేజ్ ఉంటే దాంట్లో వేయదలుచుకున్నాను. సాదా సీదా అగ్గువలో ఎవరైనా బైపీసీ సబ్జెక్టు చెప్పే మంచి కాలేజ్ ఉంటే దాంట్లో వేయదలుచుకున్నాను. అంటే అగ్గువ చీపు అంటే మళ్ళీ రిస్క్. ఆ రిస్క్ని కూడా అధిగమించి వాడు నీట్లో మంచి మార్క్స్ వస్తే వాడి భవిష్య భవిష్యత్తు వాడే నిర్మించుకున్నట్టు అవుతుంది. కానీ ఇదొక మైలురాయి. ప్రైవేట్ స్కూల్లో చెత్త ఎత్తేవాడు కూడా గవర్నమెంట్ స్కూల్లో వేయకుండా పిల్లలను ప్రైవేట్ స్కూల్లో వేసే రోజుల్లో నేను ఒక ఛాలెంజ్గా తీసుకొని మా బాబును గవర్నమెంట్ స్కూల్లో వేయటం, అక్కడ స్టాఫ్ కూడా బాగా సహకరించారు, ప్రభుత్వం కూడా బాగా ఖర్చు పెట్టింది. మధ్యాహ్నం భోజనం కానివ్వండి, అంటే వాడు తినడు కానీ ఎప్పుడైనా సాంబారు అది చాలా హెల్తీగా ఉండేది. ఈవినింగ్ స్నాక్స్, కూల్ డ్రింక్స్ అన్నీ ప్రభుత్వమే ప్రొవైడ్ చేసింది. అంటే ఈవినింగ్ క్లాసెస్ కాగానే సమోసాలు, మంచూరియాలు, కూల్ డ్రింక్స్, చిప్స్, బిస్కెట్స్ అట్లా ఏదో ఒక స్నాక్ ప్రొవైడ్ చేసి మధ్యాహ్నం భోజనం ప్రొవైడ్ చేసి టీచర్స్ కూడా కొద్దిగా బాగా అటెన్షన్ తీసుకున్న కారణంగా అందరూ నవ్వుతుండొచ్చు కానీ I'm satisfied with five hundred and twenty one marks. ఇక ఫ్యూచర్లో ఏం చేయాలి అనేది నేను డిస్కస్ చేసి మరి ఆయన future డిసైడ్ చేస్తాను. future ఎలా మలుపులు తిరుగుతుందో మనం ఏం చెప్పలేం, కానీ ఫస్ట్ మైల్ రాయి నేను అనుకున్నది మాత్రం అది అచీవ్ చేయ చేయడానికి మా బాబు సహకరించినందుకు మా బాబుకు బాబుకు కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే పేరెంట్స్ ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో చదివే పిల్లగాడిని తీసుకుపోయి గవర్నమెంట్లో వేసేస్తా అంటే ప్రతిఘటించకుండా కోఆపరేట్ చేసి తనంతు కోఆపరేషన్ అందించినందుకు, ఇవాళ నా మాట నెగ్గించినందుకు మా బాబుకు నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అయితే కమింగ్ బ్యాక్ టు టాపిక్, నేటి సమాజంలో మనము రేప్ రేపటి రోజును సాక్రిఫైస్ చేసే మనస్తత్వం మన సమాజంలో ఉందా? లేదా నేటి కోసం రేపుని సాక్రిఫైస్ చేసే తత్వం మన దాంట్లో ఉందా? అంటే తాత్కాలిక సుఖాల కోసం ఫ్యూచర్ని తాకట్టు పెట్టే సమాజం మనకు కనిపిస్తుంది. future కోసం తాత్కాలిక సంతోషాలను తాకట్టు పెట్టే విధానం కూడా మన సొసైటీలో మనం చూడవచ్చు. అయితే ఈ ద్వంద్వ వైఖరి, ఈ అర్థం కాని తత్వాలు ఒకే నాణ్యానికి రెండు కాయిన్, రెండు డిఫరెంట్ వేస్, అంటే డిఫరెంట్ అంటే లైఫ్ లీడ్ చేసే విధానం, వాళ్ళు అనుకునే ఊహ ప్రపంచంలో మనము తిరిగి చూస్తుంటే కొంతమంది తాత్కాలిక సుఖాల కోసం లాంగ్ టర్మ్ గోల్స్ని పట్టించుకోకుండా జీవితం అంటే ఈరోజే బతకాలి, ఈరోజే అనుభవించాలి, రేపేమవుతుందో తెలియదని ఒక థేరీ. ఇంకో థేరీ ఏమో ఇవాళ మనం సుఖపడితే, ఇవాళ మనం విచ్చలవిడితనంగా ఉంటే రేపు చాలా భయంకరంగా ఉండొచ్చు, అలాంటి సిచ్యువేషన్ వస్తే మనం ఎలా ట్యాకిల్ చేయాలి అని విపరీతమైన భయంతో బతుకుతున్న వాళ్ళని చాలామంది చూశారు. Either they will sacrifice their today for tomorrow or they will sacrifice their their future for today. అంటే టూ ఎక్స్ట్రీమ్స్ మన లైఫ్లో టూ ఎక్స్ట్రీమ్స్ చూస్తున్నాం సొసైటీలో.
అంటే ఈ ట్రెండ్ ఇలాగే ఉండాలా? ఈరోజు కోసం రేపు రేపు సాక్రిఫైస్ చేసుకోవాలా, రేపటి కోసం ఈరోజు సుఖాలను వదులుకోవాలా? అంటే ఈరోజు భవిష్యత్తు అంటే ఈ రోజుకు భవిష్యత్తుకు డిస్టెన్స్ ఎంత ఉంది మీ ప్రకారం? ఈ రోజుకు మీరు కంఫర్ట్గా కంఫర్టబుల్గా ఉన్నారా? future అంటే ఏమి? కొంతమంది future వన్ ఇయర్ కూడా ఉండొచ్చు, కొంతమంది future త్రీ ఇయర్స్ ఉండొచ్చు, కొంతమంది future ఫైవ్ ఇయర్స్ ఉండొచ్చు, కొంతమంది future ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా ఉండొచ్చు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా ఉండొచ్చు. కొంతమంది పిల్లవాడు పుట్టగానే ఇన్సూరెన్స్ చేపిస్తారు. అంటే పుట్టగానే వాడు గిట్టుతాడని వాళ్ళకి భయము, వాడి future ఎలా డోలామయంగా ఉంటుందో, రేపు ఏం జరుగుతుందో తెలియదని పుట్టగానే ఇన్సూరెన్స్ తీసుకుంటారు. అంటే ఎక్స్ట్రీమ్ ఫ్యూచరిస్టిక్ థాట్స్ అంటారు దీన్ని. అంటే పుట్టగానే వాడి భవిష్యత్తు కోసం బెంగ పెట్టుకోవడం, వాడు శ్వాస తీసుకునే స్టార్ట్ చేయంగానే వానికి ఇన్సూరెన్స్ కొనడం, వాడి కోసం పోగేయడం, పిల్ల పుట్టగానే పెండ్లి కోసం బంగారం పోగేయడం, ఫిక్స్డ్ డిపాజిట్లు స్టార్ట్ చేయడం. అంటే ఆ పిల్లవాడు పసితనం నుంచి పెరిగి వాని మానసిక స్థితి ఎలా డెవలప్ అవుతుందో తెలియకుండానే ఆస్తులు పోగేయడం, ఇన్సూరెన్స్ తీసుకోవడం, అంటే ఫ్యూచర్లో వాడి భవిష్యత్తుకు పునాదులు వేసి అసలు ఆ పునాదిపై ఆ వ్యక్తి ఉంటాడా లేదా కూడా తెలియకుండా ఒక ఐదు పది ఫీట్ల పునాది వేస్తారు. అంటే మనం చూడొచ్చు, ఒక వన్ ఫ్లోర్ టూ ఫ్లోర్ హౌస్కి అయితే ఓ సిక్స్ ఫీటు బునియాద్ దవ్వితే సరిపోతుంది, అంతే కదా. నీకు ఒకటో రెండో ఫ్లోర్లు ఒక ఫ్లోర్ వేసేది ఉంటే ఓ six feet ten feet maximum ten feet బునియాద్ దొడితే సరిపోతుంది. అదే ఓ ట్రిపుల్ స్టోరీ బిల్డింగ్ అంటే ఒక ఇరవై ఫీట్లు పైనే మనకు బునియాది వేయాలి. కానీ కొంతమంది ఒక ఫ్లోర్ కూడా వేసేది లేదు, సింగిల్ ఫ్లోర్కి ఓ పది ఇరవై ఫీట్ల బునియాద్ తోడి తోడి బేస్మెంట్ ఎంత గట్టిగా తయారు చేస్తారంటే అసలు బయట కట్టిన ఇల్లు కన్నా బేస్మెంటే గట్టిగా ఉంటుంది. అంటే అంత బేస్మెంట్ అవసరం లేదు ఆ జీవితానికి. ఆ జీవిత ప్రమాణాలకు అంత బేస్మెంట్ అవసరం లేదు. కానీ బేస్మెంట్తోనే రేపు జీవితం ఉంటుంది. రేపు అనుకోకుండా మూడు ఫ్లోర్లు వేస్తే దానికోసం ఇరవై ఫీట్ల ముప్పై ఫీట్ల బునియాద్ దోష తోడు పెట్టడం. ఆ వ్యక్తి ఆ ఇంట్లో ఉంటాడా లేదా కూడా తెలియదు, మీతో ఉంటాడా కూడా తెలియదు, వాడు భవిష్యత్తులో చదువుతాడా లేదా కూడా చదవడు, వాడు హెల్త్ ఎట్లుంటుంది తెలియదు. అంటే ఫ్యూచరిస్టిక్ థాట్స్. ఫ్యూచరిస్టిక్ అంటే దీంట్లో టెక్నికాలిటీస్ తక్కువ, అంటే అంధవిశ్వాసం ఎక్కువ. అంటే టెక్నికల్గా ఏముండదు దీంట్లో. దీంట్లో అంతా పేరెంట్స్ యొక్క ఫ్యూచరిస్టిక్ థాట్స్, వాళ్ళ ఇన్సెక్యూరిటీస్తో కూడిన సేఫ్టీ ఉంటుంది. దీన్ని వాళ్ళు భవి పిల్లల భవిష్యత్తు కోసం మేము పోగేస్తున్న థింగ్స్ అని అనుకుంటారు. ఇప్పుడు మనం మన ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే చాలా జిగుత్సాకరంగా ఉంది. అసలు మీరు పిల్లల గురించి ఏం ఆలోచిస్తున్నారు? అసలు అసలు పిల్లలు ఏం చేస్తున్నారు? ఒక ఎగ్జామ్ సెంటర్లో పన్నెండున్నరకు ఎగ్జామ్ అయిపోతే పన్నెండున్నరకు గవర్నమెంట్ పిల్లల్ని ట్వెల్వ్ థర్టీకి ఇడిచేసి వన్ ఓ క్లాక్ వరకు ప్రైవేట్ పిల్లల్ని ఎగ్జామ్ రాయించారు. అంటే you can imagine, private school వాళ్ళు సంవత్సరంలో ఎనభై తొంభై వేలు తీసుకొని లాస్ట్కు కాపీ కొట్టి పా పాస్ చేయించే దానిపై ఆధారపడి ఉన్నారంటే అక్కడ సంవత్సరం పాటు రోజు exam, weekly exams, monthly exams, slip టెస్ట్లు, అడ్డగోలు స్టెప్ పెట్టి ట్యూషన్లు పెట్టించి సంవత్సరానికి ఎనభై వేల ఫీజు కట్టి లాస్ట్కు కాపీ కొట్టి పాస్ ఎందుకు చేయిస్తలేరు అని పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నారు ఎగ్జామ్ సెంటర్స్ బయట అంటే అది చాలా ఆశ్చర్యకరం. ఒక పేరెంట్ ప్రైవేట్ స్కూల్లో లక్ష ఇరవై వేల ఫీజు కట్టి పేరెంట్ ఏమంటున్నాడంటే one lakh twenty thousand fee కట్టాను, హాఫ్ అన్ అవర్లో త్రీ అవర్స్ ఎగ్జామ్ ఎలా రాస్తాడు సార్ అంటాడు. అంటే ఆ గ్రేస్ పీరియడ్ ప్రైవేట్ స్కూళ్ళకి ఇచ్చారు కదా, దాంట్లో హాఫ్ అన్ అవర్లో త్రీ అవర్స్ ఎగ్జామ్ పెట్టారు అంటే ఏదో ఇంపార్టెంట్ బిట్స్ ఇస్తారు కాపీ కొట్టుకుంటారని కాదు. పేరెంట్ ఊహ ఏమంటే లక్ష రూపాయలు ఫీజు కట్టి three hours exam three and half hours చేసి ఆ half last half an hour extra గ్రేస్లో ఈ మూడు గంటల ఎగ్జామ్ పేపర్ ఎట్లా రాస్తాడు బుక్ ఇచ్చినా అంటే పేరెంట్ థాట్ చూడండి ఎట్లుందో. హాఫ్ అన్ అవర్ గ్రేస్ ఇవ్వడమే ఎక్కువ ప్రైవేట్ స్కూల్లో. అంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు వెళ్ళిపోయాక హాఫ్ అన్ అవర్ ప్రైవేట్ స్కూళ్ళ కోసం స్పెషల్ చీటింగ్ క్లాసెస్.
ఎంత ఇంట్రెస్టింగ్ ఉంది చూడండి. దానికి పేరెంట్స్ మద్దతు. ఎగ్జామ్ స్టార్ట్ కాకముందు ప్రైవేట్ స్కూల్స్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ ఫైవ్ మినిట్స్ ఉన్న ఎగ్జామ్ సెంటర్లోకి పోతలేరు. ఎందుకు పోతలేరు? హాఫ్ అన్ అవర్ లోప హాఫ్ అన్ అవర్ ముందు ఉంటే వాళ్ళకు ఓఎంఆర్ షీట్స్ ఇస్తే నింపుతారు కదా. ఫైవ్ మినిట్స్ ఇంకా ఎగ్జామ్కున్న లోపల పోతలేరు. ఎందుకు అంటే ఫైవ్ మినిట్స్ ముందే ఆ ఎగ్జామ్కి సంబంధించిన ఆన్సర్స్ మొబైల్ ఫోన్లో వచ్చేస్తున్నాయి. అవి చూసుకొని లోపల పోతున్నారు. అంటే ఇలాంటి వెసులుబాటు గవర్నమెంట్ స్కూల్స్కి ఉంటలేదు. ఎందుకంటే వాళ్ళు లక్షల ఫీజులు కడతలేరు. లక్షల ఫీజులు కట్టిన పేరెంట్స్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే డబ్బులు పెట్టి, అంటే ఎంత జిగుత్సాకరం అంటే లక్ష రూపాయలు ఫీజు కట్టినాక మీరు స్కూల్ని అడగకుండా ఎగ్జామ్ మెథడ్ని మీరు అడుగుతున్నారు. ఎగ్జామ్పై ఒత్తిడి అంటే గవర్నమెంట్పై ఒత్తిడి పెంచుతున్నారు మీరు. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు లక్ష ఫీజు వసూలు చేసినాక లాస్ట్కు కాపీ కొట్టడంపై ఆధారపడి ఓపెన్గా చేస్తున్నాయి. అంటే పేరెంట్స్ ప్రొటెస్ట్ చేయాలి. లక్ష రూపాయలు ఇస్తే మీరు లాస్ట్ కాపీ ఎందుకు కొట్టిస్తున్నారని అడగాలి. కానీ పేరెంట్స్ రివర్స్ ఉన్నారు. అర్ధ గంటలో మూడు గంటల ఎగ్జామ్ ఎట్లా రాస్తాడు సార్ ఎక్స్ట్రా ఇస్తే అంటే ఇంకా మూడు గంటలు ఇవ్వాలి. త్రీ గంట త్రీ అవర్స్ ఎగ్జామ్ అయితే ఎక్స్ట్రా త్రీ అవర్స్ ఇవ్వాలి. బుక్స్ పెట్టి మొబైల్ పెట్టుకొని కాపీ కొట్టడానికి. మరి అయినా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ప్రైవేట్ స్కూల్ పిల్లల కన్నా ఉత్తీర్ణత శాతం ఎక్కువ ఉంది. ఒకసారి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు పేరెంట్స్ ఆలోచించాలి. సంవత్సరానికి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు టెన్త్ క్లాస్కి ఫీజు కట్టి లాస్ట్కు ప్రైవేట్ యాజమాన్యాలు కాపీపై ఆధారపడి పిల్లల్ని పాస్ చేస్తుంటే సిగ్గు లేకుండా పేరెంట్స్ దాన్ని సమర్థించుకొని జీపీఏలు టెన్ బై టెన్ అని చెప్పుకుంటా మీ బాబు స్థాయి ఏమో తెలుసు, వాడికి వచ్చే మార్కులు చూసి కంగు తింటలేరు. వాడు చదవనోడు, వానికి వానికి తొంభైలు వందకు వంద ఎట్లా వస్తున్నాయి ఎట్లా వస్తున్నాయి ఆలోచన అవసరం లేదు. మేము లక్ష రూపాయలు కట్టినాం, వాడు ఎట్లైనా పాస్ చేపిస్తాడు. వాడు ఇంటర్ పోయినాక వాడి పరిస్థితి ఏమి? ఇంటర్లో కూడా పాస్ చేపిస్తారు కొంతమంది, నారాయణ చైతన్య లాంటి వాడు. అయినాక వాళ్ళ పరిస్థితి ఏమి? ఇంజనీరింగ్లో పాస్ అవుతాడా? ఇంజనీరింగ్లో పాస్ అవుతాడు, అవి కూడా కర కాపీ కొట్టిస్తున్నారు అనుకోండి. లాస్ట్కి సాఫ్ట్వేర్ జాబ్ పోతాడు. వానికి ప్రోగ్రామ్లు అంటే తెలియదు, కోడింగ్ అంటే తెలియదు, సాఫ్ట్వేర్ ఏ సాఫ్ట్వేర్లో ఏం స్పెషాలిటీ ఉందో తెలియదు. రెండు మూడు క్వశ్చన్లు వేస్తే నోరేళ్ళ తీసుకొని పలాయనం చిత్తగిస్తున్నారు. అంటే ఒక ఇండస్ట్రీపై లాస్ట్కు భారం పడుతుంది.
అంటే మన టెంపరరీ థాట్స్, మన టెంపరరీ సాటిస్ఫాక్షన్తో పిల్లల లాంగ్ టర్మ్ భవిష్యత్తు మనం తాకట్టు పెడుతున్నాం. ఎందుకంటే మనం ప్రజెంట్లో ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో అది మనకు మంచి గెయిన్స్ ఇస్తుంది అనుకుంటున్నాం. ప్రజెంట్ మీరు డబ్బు ఇన్వెస్ట్ చేసినా అది ఫేక్ గెయిన్ అని పేరెంట్స్ రియలైజ్ అవుతలేదు. మీరు డెబ్బై వేలు లక్ష రూపాయలు పెట్టి స్కూలు, దాని తర్వాత ట్యూషన్, దానికి వేల వేలు, డ్రెస్సులు, ఆటోలు, ప్రింట్అవుట్లు, అసైన్మెంట్స్ అని ఇష్టం వచ్చినట్టు ప్రింట్అవుట్లు తీసుకోవడం. ఒక ప్రాజెక్ట్ ఇస్తే ప్రాజెక్ట్లో కష్టపడి ఒక స్టూడెంట్ క్రియేటివిటీ చూపించాలి, కానీ ప్రింట్అవుట్లు తీసుకొని దాంట్లో అతికిచ్చి రికార్డ్ బుక్లలో సబ్మిట్ చేస్తే ఏం లాభం అని అడుగుతుంది. అంటే ప్రజెంట్లో ప్రజెంట్ కోసం ఎందుకు ఎంత ఎంత ప్రాక్టికల్గా ఇన్వెస్ట్ చేస్తున్నారు? future కోసం మీరు పడుతున్న యాతన అది ఫ్యూచర్లో పనికొస్తుందా? ఇది ఇదే కాదు, ఏదైనా రేపు ఫ్లాటు అరవై డెబ్బై లక్షలు ఉన్నది కోటిన్నర అయిపోతే అని ఇప్పుడు డబుల్ త్రిపుల్ ఉన్నా కొనేసేది, ఎందుకంటే ఫ్యూచర్లో ఎక్కువ అవుతుంది. మీకు future ప్రిడిక్షన్ అంతే వచ్చింటే, future క్యాల్కులేషన్ అంతే వచ్చింటే మీకు future భయం ఉండదు. future కరెక్ట్గా ప్రిడిక్ట్ చేసిన వాళ్ళకి future భయం ఉండదు. future ఎట్లా ప్రజెంట్ అవుతుంటుంది, ప్రజెంట్ని ట్యాకిల్ చేసుకుంటూ ఫ్యూచర్ని దగ్గర వచ్చే వరకు దాని దాని అంటే దాని సత్తా గుర్తుపట్టి దాన్ని ట్యాకిల్ చేస్తారు. అంతేగాని దూరపు ఉన్న ఏదో కొండలను చూసి చాలా పెద్దగా ఉందని దానికి ప్రిపరేషన్ ఇక్కడి నుంచే చేసి అది దగ్గర వచ్చినాక చిన్న కొండ అని తెలిసి అనవసరంగా లక్షల కో లక్షల రూపాయలు ఖర్చు పెట్టామని తెలిసి, అంటే ఏదైనా టూ మచ్ ఫ్యూచరిస్టిక్. ఇప్పుడు ఏఐ ఎలా వర్క్ అవుతుందో తెలియకుండా ప్రతి అడ్డమైన విధవ ఏఐ గురించి మాట్లాడుతున్నాం. ఏఐ వల్ల అంటే బేసిక్ స్కిల్స్ లేని జాబ్స్ అంతా ఎలిమినేట్ అయిపోతాయి. అంటే బేసిక్ స్కిల్స్ లేని జాబ్స్ అంటే మెజారిటీ జాబ్స్. స్కిల్ ఉన్న జాబ్ అంటే చాలా స్పెషలిస్ట్ ఉంటారు, వాళ్ళని తీయడం కష్టం. ఏఐ ఇప్పటిపట్లో వాళ్ళని రీప్లేస్ చేసేటంత సత్తా ఏఐకి లేదు, వాళ్ళు బతికిపోతారు. మరి ఈ బేస్లో ఉన్న అరవై శాతం యాభై శాతం మంది జాబ్స్ కోల్పోతారు. ఆ విషయం అర్థం చేసుకోకుండా ఏఐ వస్తే బాగుండు, అంతా ఏఐ, future అంతా ఏఐ, అసలు ఇవి ఏం తెలియకుండా వాచ్మెన్ కూడా ఏఐ గురించే మాట్లాడుతారు.
అసలు ఏ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకే ఏఐ గురించే బెంగ పట్టుకుంది. అసలు ఏ ఏం చేయగలదు, దాని సత్తా ఎంత, డేటాని ఇది ఎలా యాక్సెప్ట్ చేస్తుంది, ఏఐ ఇచ్చే ఫీడ్బ్యాక్ కరెక్ట్ ఉందా, అసలు మన క్వైరీస్కి ఏఐ ఇచ్చే ఆన్సర్స్ ఏమైనా టాలీ అవుతున్నాయా, అసలు మానవ సైకాలజీకి ఏఐకి ఏమైనా సంబంధం ఉందా? ఏం లేదు. ఏఐ బ్లంట్గా ఇస్తుంది ఆన్సర్. హ్యూమన్ సైకాలజీ వేరీ అవుతూ ఉంటుంది, దాని ఎబిలిటీ వేరే ఉంటుంది. హ్యూమన్ ఏఐకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. హ్యూమన్ ఇంటెలిజెన్స్ సందర్భాన్ని బట్టి మోల్డ్ అయ్యి చాలా సెన్సిటివ్గా ఉంటుంది. దాన్ని మోల్డ్ చేసుకునే బ్లంట్ ఆన్సర్స్ ఉండవు. హ్యూమన్ మైండ్ సందర్భాన్ని బట్టి చేంజ్ అయ్యి చాలా సెన్సిటివ్గా బిహేవ్ చేస్తుంది. ఏ అట్లా కాదు, అంత బ్లంట్ ఆన్సర్స్ వస్తుంది, ఎలిమినేట్ చేసేస్తుంది. క్వశ్చన్కి ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తుంది అనుకుంటున్నాం, కానీ ఆ ఆన్సర్లో ఎంత నిజాయితీ ఉంది, ఎంత హ్యూమన్ టచ్ ఉంది అని ఎవరు గ్రహిస్తలేరు. ఏ రేపు పరిపాలించేది ఏ ఏ పిల్లల్ని కూడా ఏఐ వైపు మలుపుతారు అంటున్నారు, కానీ అందరూ ఏఐ చేస్తే ఏఐ ఇంకా విజృంభించి ఉన్న జాబ్స్ ఊడగొడుతుందని ఈ సన్నాసులకు తెలియదు. పేరెంట్స్ సన్నాసులు అట్లే ఉన్నారు, ఈ బయట చెప్పేవాళ్ళు కూడా అట్లే ఉన్నారు. అందరూ రేపు future అంతా ఏఐ అట. అందరూ ఏఐ కోర్సులు చేసుకుని అందరూ ఏఐని బలోపేతం చేస్తే జాబ్లెస్నెస్ ఎక్కువవుతుంది. ఈ ఈ ఈ థాట్స్ లేవు. మళ్ళీ ఏం ఎంటెక్లో చదువుకొని ఉంటారు, బీటెక్లు అట, ఇంకా టెక్లే టెక్కులు నా కొడుకులు. పేరెంట్స్ టెక్కే, ఆ పిల్లగాడు టెక్కే, కానీ వానికి ఈ బేసిక్ కూడా తెలియదు సన్నాసులకు. ఏ రెండు వందల ఎకరాలు అనగానే ఇంకా future అంతా హైదరాబాద్ అంతా. రెండు వందల ఎకరాలు కావాలిస్తే అమెరికాలో వేల ఎకరాలు, ఆస్ట్రేలియాలో వేరే ఎకరాలు బీడుగా పడింది. అక్కడ ఏ కావాలిస్తే ఏ పెద్ద ఏ స్టేటే కట్టచ్చు. ఇక తెలంగాణ లాగా తెలంగాణ మొత్తం ఏ స్టేట్ చేయొచ్చు, అంత ప్లేస్ ఉంది అమెరికాలో కానీ, రష్యాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, ఆఫ్రికాలో కూడా ఉంది. భూమి కేటాయించడం వల్ల ఏ డెవలప్ అవుతుందనే మూర్ఖపు కాన్సెప్ట్ మనం తెలంగాణలో తప్ప నేను ఎక్కడ చూడలేదు. ఏ డెవలప్ కావాలంటే దాని ఇంజనీర్స్ కావాలి, దానికి స్కిల్ సెట్స్ కావాలి, ఒక ప్రోడక్ట్ డెవలప్ చేసే అంత సత్తా ఏ టూల్కి ఉండాలి, ఆ టూల్స్ డెవలప్ చేసే ఇంజనీర్స్కి ఉండాలి. అంతేగాని ఏఐకి రెండు వందల ఎకరాలు, ఏ ఏఐకి ఎకరాలకు ఏం సంబంధం ఉంది? ఆ కేటాయించే సన్నాసికి తెలియదు, ఇది యాక్సెప్ట్ చేసుకునే సన్నాసికి అసలే తెలియదు. రాబోతున్న ఇరవై ఏ కంపెనీలు రాబోతున్నాయి. ఏంది ఏ కంపెనీ అంటే ఏంది అది? డిటిపి అనుకున్నారా? డేటాబేసా అది? అప్లోడ్ డౌన్లోడ్ చేసేదా? ఏంది ఏ అంటే ఏంది?
ఏఐ అనగానే చాట్ జీపీటీ అంటాడు, జెమినీ అంటాడు. అంటే నీ నువ్వు అక్కడ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఇచ్చేదే ఏఐ, క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఇచ్చేదే ఏఐ, తెలియదు. కానీ మొత్తం ఫ్యూచరిస్టిక్. చెత్త ఏరుకునేటోడు కూడా ఏఐ గురించే మాట్లాడు. ఏం చేస్తాడు? మొన్న ఒకడు చెప్పిన వాచ్మ్యాన్ అట, ఒక చోట వాచ్మ్యాన్, మీ బాబుని ఏం చేపిస్తా? iit చేపిస్తా సార్. ఏం చేపిస్తావు బాబుని అంటే iit చేపిస్తా. ఎక్కడుంది అంటే ఎక్కడంటే అక్కడ ఉంటుందంట సార్ iit, బాగా ఐఐటీలు అవుతున్నాయట. అంటే నేను సడన్గా ఐటీఐయా ఐఐటీనా అంటే అంతే ఉండొచ్చు సార్, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఐటీఐ iit ఏమో అన్నాడు మా బాబు. ఐటీఐ చేస్తాడో ఐఐటీలు చేస్తాడో బాగానే ఉన్నాయట, ఇవాళ రేపు మా అడ్మిషన్ అయిపోతుందట. నేను అన్నా మళ్ళీ iit అంటే ఎంట్రన్స్ ఉంటుంది, అది చేయాలంటే దాంట్లో ఏముంది సార్, చైతన్య నారాయణ జా జాయిన్ చేపిస్తే వాళ్ళే చేపిస్తారట iit అపార్ట్మెంట్లో వాచ్మెన్. ఇవాళ ఆ బాబుకు నాలుగు వందలు వచ్చినాయి. వాళ్ళ నాన్న ఐఐటీలో చేర్పిస్తాడట, చేయి తీసుకుపోయి చేయి పట్టుకపోయి తీసుకోండి సార్ ఐఐటీలో మా బాబు వచ్చిండంటే రానా నాన్న దండేసి తీసుకుంటాడు అనుకుంటున్నాడు. చైతన్య నారాయణలో జాయిన్ చేపిస్తా సార్, చేపిస్తే వాళ్ళే ఐఐటీలు వేపిస్తారట. ఊరిని మీ బాబుని ఏం చేపిస్తారని అడిగాడు. నేను అది కార్ షెడ్ ఉంటుంది కదా, దాంట్లో ట్రైనింగ్ కోసం పంపించాలనుకుంటున్నాను. అరే అట్లెట్లా అంటారు సార్, మీ బాబు ఎక్కడ జాయిన్ అయితే నేను మా బాబుని కూడా అక్కడనే జాయిన్ చేద్దాం అనుకుంటున్నా, మీరేమో కార్ షెడ్ల పని పెట్టిస్తా అంటున్నారు, ఎట్లా సార్ మరి? నేనన్నా మా బాబుకు అంతే బ్రెయిన్ ఉంది బాబు. అయ్యో అట్లెట్లా సార్, మా బాబు iit చేస్తా అంటున్నాడు, మీ బాబు చేయడు iit అన్నాడు. ఏమో బాబు నాకు iit గురించి అంత తెలియదు. అంటే future గురించి ఏం తెలియకుండా బలంగా మాట్లాడడం, దానికోసం పైసలు పోగేసి ఫీజులు కట్టడం. దయచేసి మనం future గురించి చాలా ప్రాక్టికల్గా ఉండాలి, future గురించి ఖచ్చితంగా ఉండాలి. తెలియని వాళ్ళకు తెలియదు కానీ తెలుసుకోవాలి. తెలుసుకోకుండా నేను ఐఐటీలో జాయిన్ చేపిస్తా, బీటెక్లో జాయిన్ చేపిస్తా, ఎంటెక్ మా గల్లీ వెనుకనే ఉంది కాలేజు, నాలుగు రైతు బంధులు వేసిన అంటే ఫీజు కడతా, నేను వాచ్మ్యాన్ కనుక మా బాబు వాచ్మ్యాన్ కావద్దు, వాడు ఐఏఎస్ కావాలి, నయం ఐఏఎస్ అనలే. ఏం లేదు సార్ మా బాబుని కొద్దిగా చదివించి కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్గా జాయిన్ చేపిస్తానులే, అక్కడ అంత దూరం పోలే, ఐఐటీలో జాయిన్ చేపిస్తాడట. దయచేసి మన భారతదేశంలో చాలామంది చదువుకున్నట్టే ఉంటారు. ఎంటెక్లు, బీటెక్లు, నానా టెక్కులు, కొంతమంది వాచ్మ్యాన్లు, కొంతమంది చెత్తేరేటోళ్ళు, అందరూ ఒకటే స్టేజ్కి వచ్చేసి ప్రతి ఒక్కడు జాయిన్ చేపిస్తారు పోయి. అందరూ ఐఐటీలు, బీటెక్లు, మెకానికల్ చేసేటోడు కూడా కంప్యూటరే, ఎలక్ట్రానిక్స్ చేసినాడు కంప్యూటరే, సివిల్ చేసినాడు కంప్యూటరే, అందరు కంప్యూటర్లే. లాస్ట్కు కార్ మెకానికలే దొరకరు, పంచర్ చేసేదానికే వేల రూపాయలు తీసుకుంటారు అనుకుంటారు. ఫ్యూచర్లో ఏ జాబ్స్కి ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి అట్లా కాదు, ఐటీలో జాయిన్ చేపిస్తా, ఎంటెక్లో జాయిన్ చేపిస్తా, ఐటీఐ సుమారు అంతే సార్, రెండు నియర్లీ ఒకటే ఆట, ఐటీఐయో ఐఐటీనో అంటాడు ఊరిని. శ్రీ చైతన్య నారాయణ జాయిన్ చేపిస్తే వాళ్ళు ఐటీలో జాయిన్ చేపిస్తారట. దయచేసి మనం అందరం కొద్దిగా ప్రాక్టికల్ అయిపోదాం. నేను నాలాగా అందరు తీసుకుపోయి గవర్నమెంట్ స్కూళ్ళలో ఏమని చెప్తలేను. రిస్క్స్ ఉన్నాయి, రిస్క్ ఉంది, ఫాలో అప్ చేయాలి. చదువు రాని పేరెంట్స్ గవర్నమెంట్ స్కూల్లో వేస్తే కొద్దిగా రిస్క్ ఉంటుంది. కానీ ఒక రిస్క్ని అవాయిడ్ చేయడానికి ఫ్యూచర్లో మన భవిష్యత్తును మనం తాకట్టు పెట్టుకోవడం అంత మంచిది కాదు అని భావిస్తూ, నేను భావిస్తూ మీ అందరినీ future గురించి కొద్దిగా ఆచితూచి వ్యవహరిస్తే మీ ప్రజెంట్ కొద్దిగా సునాయాసంగా హాయిగా గడిచిపోతుంది అని తెలియజేసుకుంటూ నమస్కారం.